Hi friends, welcome back to our channel Trends adda Vlogs. ఈరోజు మా వీడియో ఏంటంటే టట్టడాన్ హోప్ స్కాచ్. సో ఇదే హ్యాండ్స్ అండ్ ఫుట్. సో చూసారు కదా, ఇట్లా హ్యాండ్స్ అండ్ ఫుట్స్ ఉంటాయి. దాని మీద ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు విన్నర్ అన్నట్టు. సో ఈ బాక్స్ అయితే ఇలా సింపుల్గా ఇచ్చారు. 5 years plus వాళ్ళు అయితే ఇది యూజ్ చేయొచ్చట. సో ఇట్లా హ్యాండ్స్ అండ్ ఉంటాయి. ఒకసారి ఇది మనం ఇందులో ఏమొచ్చిందో చూద్దాం. బాక్స్ ఓపెన్ చేస్తే మనకు లోపల అయితే ఒక ఫ్లెక్సీ టైప్ అయితే ఉంది. సో ఇది ఓపెన్ చేద్దాం.
కలర్ కలర్ వచ్చింది ఫ్రెండ్స్.
మల్టీ కలర్లలో హ్యాండ్స్ అండ్ ఫుట్ అయితే ఉంది. సో ఈ గేమ్ ఎలా ఆడాలంటే అక్కడ నుండి ఇక్కడికి లాస్ట్కు దాంట్లో ఉన్న ప్రకారం కాలు లేదా చేతి పెట్టి ఇక్కడికి రావాలా. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు విన్నర్ అన్నట్టు. ఫస్ట్ అయితే ట్రయల్ చేద్దాం ఇది ఎలా ఉంటుందో. కానీ అసలు ట్రయల్ చేయి. కాలు ఉన్న కాడ సేమ్ కాలు పెట్టిన చేతు, మళ్ళీ ఇక్కడ కాలు, మధ్యలో చేతి ఉంది, అట్ లాస్ట్ కాలు ఉంది, మళ్ళీ అట్ లాస్ట్ చేతి ఉంది, ఇట్ లాస్ట్ చేతి ఉంది, మధ్యలో కాలు ఉంది. అండ్ అటు right leg, left leg, left hand.
అది తీయదు మళ్ళా అసలు.
So right leg, left hand, left leg, right hand, right leg, left leg, right hand, left leg, right hand, left, right, right.
అబ్బా.
Friends, ఇదైతే సింపుల్గా ఉంది. ఇప్పుడు నేను ట్రై చేస్తాను చూడండి. అమ్మో కష్టమే. టాన్ టాన్ టాన్. ఇది ఇక్కడ, ఇది ఇక్కడ, ఇది ఇక్కడ. అబ్బో ఇది ఇక్కడ, ఇది ఇక్కడ, తర్వాత ఇది ఇక్కడ, ఇవి రెండు ఇక్కడ, తర్వాత ఇది ఇక్కడ, ఇవి రెండు ఇక్కడ. అమ్మో మామూలు ఎక్సర్సైజ్ లేదు ఇది. అమ్మ ఇప్పుడు లెఫ్ట్ రైట్ రైట్ లెగ్, తర్వాత left hand, left leg, right leg. అమ్మ అబ్బో, ఈ రోజు ఒక 10 సార్లు వేస్తే మస్తు ఎక్సర్సైజ్ అవుతుంది పో, అట్లుంది ఇది. ఓన్లీ లెగ్స్తో ట్రై చేస్తుండు. Only leg. Okay, fast fast, ready start. Friends చూసారు కదా, ఇది ఇండోర్ గేమ్ అన్నట్టు. సో చాలా సింపుల్గా అయితే ఆడుకోవచ్చు. ఫుల్ ఎక్సర్సైజ్ అయింది. ఇదైతే ఫ్లెక్సీ కాదు, ఇట్లా బట్ట టైప్ అయితే ఉంది. సో చాలా బాగుంది. ఒక్కొక్కటి అయితే ఇంకా బాగా రిస్క్ ఉంటాయి, ఇది కొంచెం సింపుల్గానే ఉంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ మరి ఈ వీడియో? లేట్ చేయకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళీ కూడా కండి.
Trends adda Vlogs. Bye bye.
Bye bye.